నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే అప్లోడ్ అవుతుంది. మీకు సమాచారం అందిన వెంటనే మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. స్విట్జర్లాండ్ అతి చిన్న దేశం, 90 లక్షల జనాభా. గట్టిగా మాట్లాడితే మన హైదరాబాద్ జనాభా కన్నా తక్కువ. ఆ దేశం రేపు జనవరి 1వ తేదీ నుంచి బహిరంగ ప్రదేశాలలో బురఖా ధరించడాన్ని నిషేధించింది. ఇది జస్ట్ లైక్ that government తీసుకున్న నిర్ణయం అయితే కాదు. దీనికి ఒక నేపథ్యం ఏమిటంటే 2021లో ప్రజాభిప్రాయ సేకరణ చేశారు, రెఫరెండం కండక్ట్ చేశారు. రెఫరెండంలో 51% మంది, 51.8% సంథింగ్ అయితే అంతమంది బురఖా ధరించడాన్ని బహిరంగ ప్రదేశాల్లో బురఖా ధరించడాన్ని వ్యతిరేకించారు. అందుకని అంటే 2021లో నిర్ణయం జరిగితే ఆల్మోస్ట్ 3 సంవత్సరాల తర్వాత 2024 ఆల్మోస్ట్ రేపు డిసెంబర్ వస్తుంది కదా, ఆల్మోస్ట్ 3 years తర్వాత దీన్ని అమలు చేస్తున్నారు. అయితే దీనికి కొన్ని ఎక్సెప్షన్స్ ఇచ్చారు. ఏమనంటే ప్లేన్స్లో కానీ, లేదా రిలీజియస్ ప్రోగ్రామ్స్లో కానీ, లేదా ఆరోగ్య దృష్ట్యా కానీ ఇటువంటి ఏమైనా ఉంటే వాటికి మినహాయింపు ఉంటుంది. లేని పక్షంలో ఎవరు బురఖా ధరించడానికి వీలు లేదు. ఇది వాస్తవానికి ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అక్కడ కొంత అంటే అది రైటా రాంగా అనేది వేరే యాంగిల్లో తీసేస్తే టెర్రరిజం, ఇస్లామిక్ తీవ్రవాదం ఈ రెండు గ్లోబల్గా పెరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఓకే యూజువల్గా వీటిని వ్యతిరేకించే వాళ్ళు అందరినీ రైట్ వింగ్ అంటున్నారు ఎక్కడైనా, అక్కడ కూడా అంతే. ఒక రైట్ వింగ్ యాక్టివ్ సంస్థ దీని మీద ప్రెషర్ తీసుకొచ్చి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించేలా చేసి ప్రజాభిప్రాయ సేకరణలో the result came against them, against those who are following. అందుకని ఆ ప్రజాభిప్రాయ సేకరణలో ఫలితం అనుకూలంగా వచ్చిన తర్వాత they have started this. Now it will come into force from January 2025 జనవరి నుంచి అమల్లో వస్తుంది. ఈ దేశానికి నాలుగు వైపులా ఫ్రాన్స్, ఇటలీ, జర్మనీ, ఆస్ట్రియా ఈ 4 దేశాలు దీని సరౌండింగ్స్. అంటే ఈ దేశాల్లో కూడా వీళ్ళ ప్రభావం బాగానే ఉంది. ఈ దేశం మొత్తం జనాభాలో 55% క్రిస్టియన్స్, 33% are so వాళ్ళు అసలు ఏ మతము పాటించరు, మాకు మతం లేదు అనే ఒక సెక్షన్ ఉంది. అది కాకుండా ముస్లిం పాపులేషన్ అరౌండ్ 5% వరకు ఉంది.
ఈ ముస్లిం పాపులేషన్లో కూడా వీళ్ళంతా కూడా they are migrants from ఇది కొసావో, బోస్నియా, టర్కీ ఈ దేశాల నుంచి మైగ్రేట్ అయ్యి అక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది, తర్వాత అక్కడ సెటిల్ అయ్యారు. సో సహజంగానే మూలాల్లో కొంత ఉంటుంది కనుక వాళ్ళు దాన్ని ఏదో కొంత అమలు చేసే ప్రయత్నం చేస్తే దాన్ని వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమం ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేస్తే ప్రజాభిప్రాయ సేకరణలో నిర్ణయం వ్యతిరేకంగా వచ్చింది, దీన్ని ఇచ్చేస్తుంది, దీన్ని అమలు చేయబోతున్నారు. This is what going to happen. చాలా చిన్న దేశము సరే, యూజువల్గా మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా in a vast country if you allow public opinion, in a vast area if you allow a public opinion, minority voice will be less. There is no doubt at all. ఎక్కడైనా సరే ఇవాళ మనం బంగ్లాదేశ్లో కనుక ప్రజాభిప్రాయ సేకరణ చేసుకుంటే ఖచ్చితంగా హిందువుల వ్యతిరేకంగానే వస్తుంది. That's what the reality is. కానీ దాన్ని మైనారిటీలు ఇది ఈ యాంగిల్లో చూద్దామా, లేదు నేషనల్ పెర్స్పెక్టివ్లో చూద్దామా అనేదే ఇక్కడ అంశం. మైనారిటీ పెర్స్పెక్టివ్లో కాకుండా నేషనల్ పెర్స్పెక్టివ్లో చూశారు కనుకే, అంటే ముఖ్యంగా తీవ్రవాదము, ఆ టైపు భావనలు పెరగడము, దీనివల్ల రేపు పొద్దున ఏదన్నా ఇబ్బంది రావడము అన్న వాటిని దృష్టిలో పెట్టుకుని they have conducted this referendum. Referendum తర్వాత సహజంగానే ఒపీనియన్ వ్యతిరేకంగా, I mean ప్రజాభిప్రాయం దానికి వ్యతిరేకంగా వచ్చినా దాన్ని అమలు చేయడానికి ఇంక ఇబ్బంది ఉండదు. అది ఇప్పుడు వాళ్ళు చేయబోతున్నారు. కానీ ఇంకా ఏ దేశమైనా ఇటువంటి ధైర్యం చేయగలుగుతుందా? వాళ్ళ చట్టాలు అందుకు అమలు చేస్తాయా? అందుకు ఎలవ్ చేస్తాయా? దానికి వెసులుబాటు ఉందా? అండ్ ఏ దేశమైనా స్విట్జర్లాండ్ ఫాలో కాగలుగుతుందా? అంటే చాలా చిన్న దేశం కనుక ఫాలో అయింది అని చెప్పి దానికి ఎగ్జామ్షన్ ఇస్తారా? లేదు. Yes, it's at an example. కొంచెం మనం వెనక్కి వెళితే నాకు తెలిసి it's in 1990s or so, 1990లో కూడా ఇండియాలో మనకి ఈ కొంచెం ఇస్లామిక్ టెర్రరిజం లైక్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు భారత్ చెప్పడం మొదలెడితే భారత్ అందరూ గేలి చేశారు. ఇదంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చెప్తున్నారు అన్నారు. ఎవరికైనా కొంచెం ముందుకెళ్ళి దాని గతాన్ని స్ఫురణకు తెచ్చుకుంటే ఇది ఎవరికైనా అర్థమవుతుంది. కానీ 2000 సంవత్సరంలో ట్విన్ టవర్స్ పేల్ చేసిన తర్వాత యూఎస్లో అమెరికాతో సహా ప్రపంచ దేశాలన్నీ దీన్ని గుర్తించడం మొదలెట్టాయి. So now Switzerland is following one step ahead than others. Okay, let us see what happens. Yes, in the perspective of national security or something else, some steps need to be taken. అంటే రిలీజియస్ సిస్టమ్స్ ఫాలో అవ్వడం వరకు okay, if it goes beyond that and turns into fanaticism, then one has to act, the government has to act, then only the nations will survive.